Heroine Keerthy Suresh గురించి పరిచయం అక్కర్లేదు. మహానటితో ఉత్తమ నటిగా జాతీయ అవార్డు అందుకుంది. ఆ తర్వాత ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి తనకంటూ ఓ స్టార్డమ్ సంపాదించుకుంది. ఇటీవలే వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది. డిసెంబర్ 12న తన చిన్ననాటి స్నేహితుడు యాంటోనీతో కలిసి 7 అడుగులు వేసింది. వీరి పెళ్లి వేడుకకు సినీ ప్రముఖులు, బంధువులు, స్నేహితులు హాజరయ్యారు. Keerthy Suresh ఆంటోనీ పెళ్లి ఫొటోస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇదిలా ఉంటే ఇన్నాళ్లు దక్షిణాదిలో వరుస సినిమాలతో బిజీగా ఉన్న కీర్తి ఇప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెడుతుంది. బేబీ జాన్తో నార్త్ ఆడియన్స్ ముందుకు వస్తుంది. ఇందులో వరుణ్ ధావన్ హీరోగా నటించాడు. బేబీ జాన్తో తొలిసారి ప్రేక్షకులను పలకరించనుంది. ఈ మూవీ ప్రమోషన్స్ జోరుగా సాగుతున్నాయి. అయితే ఈ సినిమా కోసం కీర్తి భారీగానే డిమాండ్ చేస్తుందట. బేబీ జాన్ సినిమాకు Keerthy Suresh ఏకంగా 4 కోట్ల రూపాయల పారితోషికం తీసుకుంటుంది. తమిళంలో విజయ్ దళపతి నటించిన తేరీని కూడా తెరకెక్కించారు. ఇప్పుడు ఇదే సినిమాను హిందీలో రీమేక్ చేస్తున్నారు. దీనికి కూడా అట్లీ సహ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు.